నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. సాక్షి మీడియా డిబేట్లో కృష్ణంరాజు అనే వ్యక్తి అమరావతిని వేశ్యల రాజధాని అంటూ మాట్లాడటాన్ని ఖండిస్తూ సాక్షి మీడియాని పేపర్ను మూసివేయాలని, కృష్ణంరాజును అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ తిరువూరు పట్టణంలోని మదిరా రోడ్డు సెంటర్ నుండి బోసుబొమ్మ సెంటర్ వరకు ర్యాలీ చేపట్టిన మహిళలు. బోసుబొమ్మ సెంటర్లో సాక్షి దినపత్రికను దగ్ధం చేసిన మహిళలు వెంటనే భారతీరెడ్డి బహిరంగ క్షమాపణ చెప్పాలని, సాక్షి దినపత్రికను, సాక్షి ఛానల్ను మూసివేసి కృష్ణంరాజు అనే వ్యక్తిని అరెస్టు చేయాలని, లేని పక్షంలో మా ఉద్యమం ఉధృతం చేస్తామని హెచ్చరించిన మహిళలు. అవసరమైతే జగన్మోహన్ రెడ్డి ఇంటిని ముట్టడిస్తామంటున్న మహిళలు. కృష్ణంరాజును వెంటనే అరెస్ట్ చేయాలని పోలీసులను కోరిన మహిళలు. మీరు అరెస్ట్ చేయకపోతే ఈ రాష్ట్రంలో కృష్ణంరాజు ఎక్కడ దాక్కున్నా బయటికి లాగి బుద్ధి చెప్తామంటున్న మహిళలు. ఈ కార్యక్రమంలో కూటమి పార్టీల మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మూసివేయాలి సాక్షి ఛానల్ దినపత్రికను వెంటనే.